Hi అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు ధనయ్య అండి. నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అంటే చేయండి. అలాగే ఈరోజు మట్టి పాత్రలో చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా మట్టి పాత్రలో మనం చేపల పులుసు చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం మామూలుగా చేసుకునే దానికన్నా ఇలా చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. మిగిలిన ఏ కూరలకన్నా టేస్ట్ బాగానే ఉంటుంది, కాకపోతే చేపల పులుసు అనేసరికి ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట. టేస్ట్ డబుల్ అవుతుంది. ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా అయితే చేపలు తీసుకున్నాను. ఏ చేపలన్నా పర్వాలేదండి, మీకు ఏ చేపలు దొరికితే ఆ చేపలు తీసుకొని బాగా కడుక్కుని వాటికి ఉప్పు కారం పసుపు అనేది బాగా పట్టించుకోవాలి. ఇలాగా ముందుగానే మనం చేపలకి ఉప్పు కారం పట్టడం లేదంటే చేపలకు బాగా పడుతుందన్నమాట. చేపల టేస్ట్ బాగుంటుంది. ఇలా పట్టించుకున్న వాటిని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలా. ఇలా కలిపి మూత పెట్టి నేను ఒక అరగంట పక్కన పెట్టాను. స్టవ్ వెలిగించుకొని మట్టి పాత్ర పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీటెక్కాక నేను పచ్చిమిర్చి సన్నంగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను ఒక 4. చేపల పులుసుకి ఏంటంటే మనం పచ్చిమిర్చి ఎక్కువ తీసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది అనమాట. నేనైతే కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. పచ్చిమిర్చి లైట్గా వేగిన తర్వాత దీంట్లో ఆనియన్స్ వేసుకొని వేగనివ్వాలా. ఈ ఆనియన్స్ అనేది బాగా వేగిపోయిన తర్వాత దీంట్లో చిన్న చిన్నగా కట్ చేసుకున్న టమాటీలు వేసుకొని కలుపుకోవాలండి. ఇలాగా కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఉప్పు అనేది వేసుకోవడం వల్ల మనకు టమాటీ అనేది తొందరగా మగ్గిపోతుంది అనమాట. ఉప్పు వేసి కలిపి టమాటీ మగ్గేంత వరకు కూడా వేగనివ్వాలి. ఇలా టమాటీ మగ్గిపోయిన తర్వాత దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా వేగనివ్వాలన్నమాట. బాగా కలుపుకోవాలా. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత దీంట్లో కొంచెం పసుపు వేసి కలిపి అలాగే మనం పక్కన పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదండి, ఆ చేపలు అనేది నేనైతే ఇక్కడ వేసుకున్నాను. చేపలు వేసిన తర్వాత ఎక్కువ కలపకూడదండి, ఇడిపోతూ ఉంటాయి అన్నమాట. కొన్ని అయితే ఇడవు కానీ కొన్ని చేపలు తొందరగా ఇడిపోతాయి. అందువల్ల చేపలు వేసుకున్న తర్వాత కొంచెం మెల్లగా కలుపుకోవాలన్నమాట, ఎక్కువ కలిపిన అవసరం లేదు. అలాగే మనం చేపలు కడుక్కున్నప్పుడు కొంచెం కారం అయితే వేసాను కదా నేను, అక్కడైతే కొంచెం యాడ్ చేశాను. మళ్ళీ చూసుకొని టేస్ట్ సరిపడగా కారం అనేది వేసి చింతపండు పులుపు వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మనకి ఇది ఎంత కావాలో ఎంత టేస్ట్ సరిపోయింది అన్నది చూసుకొని చింతపులుపు అన్నది వేసుకోవాలన్నమాట. పులుపు వేసుకొని మెల్లగా కలిపి మూత పెట్టుకోవాలా. నేనైతే ఇక్కడ ఉప్పు కారం చూసుకుంటున్నానండి. నాకు కొంచెం కారం తక్కువగా అనిపించింది, అందుకనే మళ్ళీ కొంచెం కారం అనేది యాడ్ చేసుకున్నాను నేను. మనం ఇలాగా చింతపండు పులుపు వేసుకున్న తర్వాత మనం ఉప్పు కారం అన్నీ చూసుకొని కలిపి మూత పెట్టుకోవాలన్నమాట. నేనైతే కారం వేసుకున్నాను. కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. హైలో ఉంచకూడదు. హైలో ఉంచుకోవడం వల్ల ఏంటంటే చేపలు అనేవి విడిపోతూ ఉంటాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికినిస్తే సరిపోతుంది. చేపలు అనేవి చూసానండి, ఇలాగా తిరగబడేంత వరకు ఉంచితే సరిపోతుంది అనమాట. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలా. చూడండి చేపలు విడిపోకుండా ఎంత బాగా ఉడికాయో. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మట్టి పాత్రలు కానీ దొరికిలంటే కంపల్సరీ కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అసలు మనకి కుదరక మనం వండుకోవట్లేదు కానీ ఏ కూర అయినా సరే ఇలా మట్టి పాత్రలో వండుకోవడం వల్ల ఆరోగ్యానికి మంచిది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.